ఈరోజు పీడిఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘంగా సబ్ కలెక్టర్ ఆఫీస్లో ప్రజా దర్బార్లో ఈరోజు శివనారాయణ శర్మ గారికి పీడిఎస్యు ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయినా టూ మంత్స్ అయినా కూడా ఇంతవరకు పాఠ్య పుస్తకాలు విడుదల లే- చేయలేని ఈ కూటమి ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా ఈ అధికారం రాకముందు ఈ కూటమి ప్రభుత్వము ప్రభుత్వ విద్యా సంస్థలో పూర్తి స్థాయిలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పరిష్కారం ఇస్తామని చెప్పారు. అదేవిధంగా కళాశాలలో ఉన్నటువంటి ప్రభుత్వ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలు చేస్తామని చెప్పారు. అయినా కూడా ఇంతవరకు పట్టించుకోలేని ప్రభుత్వానికి పీడిఎస్ విద్యార్థి సంఘంగా హెచ్చరిస్తున్నాము. ఈ సమస్యలు పరిష్కరించలేని ఎడల స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, అదేవిధంగా కలెక్టర్ ఆఫీసులను, విద్యా అధికారుల ఆఫీసులను ముట్టడి చేయడానికి పీడిఎస్ విద్యార్థి సంఘం సిద్ధంగా ఉంది. తక్షణం ఈ సమస్యలపైన పీడిఎస్ విద్యార్థి సంఘం నిరంతరం పోరాడుతుందని తెలియజేస్తున్నాను.